కావలి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్మూపూర్లో జరిగిన యువకుడి హత్య కేసులో ఏడు మంది ముద్దాయిన అరెస్ట్ చేసినట్టు కావలి డీఎస్పి శ్రీధర్ పేర్కొన్నారు సోమవారం మధ్యాహ్నం కావలి డీఎస్పి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో డిఎస్పి శ్రీధర్ మాట్లాడుతూ డిసెంబర్ ముప్పై ఏడవ తేదీ జరిగిన ఈ హత్య కేసులో ఏడు మంది ముద్దాయిన అరెస్ట్ చేశామని వివరించారు మరో ముద్దాయిని అరెస్ట్ చేయవలసి ఉందని వివరించారు వీటితో పాటు హత్యకు ఉపయోగించిన సుత్తి కర్రలు మూడు మోటార్ బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వివరించారు ఈ విలేకరుల సమావేశంలో కావిలి రూరల్ సిఐ పాపారావుతో పాటు అల్లూరు ఎస్సీ తదితరులు పాల్గొన్నారు దగ్గర నార్త్ మోపూర్ అనే గ్రామంలో ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ముప్పై ఒకటో తేదీ ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు రాత్రి కొంతమంది యువకులు హరిజనవాడకు చెందిన కొంతమంది యువకులు కొమ్మి సుధీరు తుమ్మతాటి ఆదిత్య కొమ్మి నరేష్ కొంతమంది తిరుగులు రైడ్ పోతూ గ్రామంలో ఈసూ కేసు పోతున్నాము ఆ టైంలో అదే గ్రామానికి చెందిన నిరంజన్ అనే తను కొంతమంది ఎందుకు ఇట్లా కేకలు వేస్తున్నారు కాముగా ఉండిపోవచ్చు కదా అనేసి వాళ్ళు అరిచారు అడిగినందుకు వీళ్ళు దిగి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు అర్ధరాత్రిలో అంటే జనవరి ఫస్ట్ గొడవ పెట్టుకున్న తర్వాత పెద్దలంతా కూడా సద్ధి చెప్పినారు ఎవరు పట్టుకోవాళ్ళు వెళ్ళిపోయారు ఈ గొడవను మనసులో ఉంచుకొని మూడో తేదీ మూడు ఒకటి ఇరవై తేదీ సాయంత్రం నాలుగు గంటల టైంలో ఈ ముద్దాయిలు కొమ్మి సుధీర్ తుమ్మతాటి ఆదిత్య కొమ్మి నరేష్ అలగల పాలు పౌలు కొమ్మి అహరాన్ అత్యం హేమంత్ కుమార్ కోటపూడి జగదీష్ మనోజ్ ఈ ఎనిమిది మంది ముద్దాయిలు కూడా కలిసి మమ్మల్ని అటెండ్ చేశారనేసి ఉద్దేశంతో మూడో తేదీ ఒకటి మూడు ఒకటి ఇరవై తేదీ సాయంత్రం నాలుగు టైంలో వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు మళ్ళా నిరంజను వాళ్ళకి వాళ్ళకి చెందిన మనుషులతో గొడవ పెట్టుకొని అరుంధతి వాడ రోడ్డు దగ్గర చేసే టైంలో కార్తీక్ అనే పిల్లడు ఇంకొకడు ఇరవై రెండు సంవత్సరాలు అరుంధతి వాడ గ్రామం నాతో మొక్క అతను అడ్డం వస్తాడు ఎందుకు గొడవ పడుతున్నాడని వాళ్ళకి నిరంజనాన్ని అనే వాళ్ళకి సపోర్ట్గా వస్తాడు ఇతను సపోర్ట్గా వచ్చిన టైంలో ఈ సుధీర్ అనేతను వాళ్ళందరూ కూడా కర్రలతో కొట్టారు సుధీర్ అనేతను తీసుకొని తీసుకునేసి తల వెనకబాగాను కార్తీక్ చేజల కార్తీక్ తల వెనుకబాగాను శుత్తితో కొట్టడం జరిగింది ఆ టయానికి ఆ తల వెనకబాగా పగిలిపోయేసి రక్తం కారుతూ ఉంది తర్వాత ముద్దాయిలంతా కూడా వెళ్ళిపోయారు అతన్ని ఆ వ్యక్తిని తీసుకెళ్ళేసి నెల్లూరు మెడినోవా హాస్పిటల్లో జాయిన్ చేశాడు జాయిన్ చేసినాక చాలా తీవ్రంగా ఉంది గాయము ఇక్కడ కుదరదనే టైంలో వేరే హాస్పిటల్లో చెన్నైలో యూపీ శవాన్ని టైంలో మధ్యలోనే చనిపోవడం జరిగింది తర్వాత శవాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చారు ఏమైనా బతికినాడు ఏమైనా ఈ రకంగా చేజల్ల కార్తీక నేతల్ని అదే గ్రామానికి చెందిన వీళ్ళందరూ కూడా ఎస్సీసే ఒకటే ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అన్యాయంగా పిల్లవాడిని నిశ్చేజింగ్ పోయేసి గొడవలో చంపేయడం జరిగింది ఈ విషయంగా మా ఎస్పీ సార్ నెల్లూరు జిల్లా ఎస్పి గారు ఆదేశాల మేరకు మేము టీములు ఏర్పాటు చేసుకొని ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టినాము నిన్న సాయంత్రం ఏడు మంది ముద్దాయిలు ఎనిమిది ఎనిమిది మంది ముద్దాయిలు ఉండగా ఏడు మంది ముద్దాయిలు దొరికారు నిన్న సాయంత్రం ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళు డిమాండ్ పెడుతున్నాము దాంతోపాటు ఒక సుత్తి హ్యామరు నాలుగు కర్రలు మూడు మోటార్ సైకిల్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది